హలో గైస్, సో చలో welcome back to our channel Tarun Pandu 2000. So చలో గైస్, చాలా డేస్ తర్వాత అయితే వీడియో చేయడానికి కారణం ఏం లేదు. సో కొద్దిగా నాకు స్టడీస్ వర్క్ ఉండడం వల్ల, అట్లనే కొద్దిగా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ చేయలేదు. సో అట్లేం లేదు, మళ్ళీ మీ ముందైతే నేను బ్యాక్ అవుతున్నా, మళ్ళీ మీ ముందైతే నేను బ్యాక్ అవుతున్నా. So please, I need your love and support. So ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఫస్ట్ వ్లాగ్ కదా ఇది. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. సో టెంపుల్కి వెళ్ళినాక అక్కడ ఒక చిన్న బ్లెస్సింగ్స్ తీసుకొని, సో మనమైతే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. సో స్టార్టింగ్లో ఎట్లయితే సపోర్ట్ చేసారో, సో అట్లనే సపోర్ట్ చేయాలని నేనైతే ఆ దేవునికి కోరుకుంటున్నా, అట్లనే మీకు కూడా కోరుకుంటున్నా. నేనైతే ఆ దేవునికి కోరుకుంటున్నా, అట్లనే మీకు కూడా కోరుకుంటున్నా.
లోకమెరుగని ప్రేమ కథని లోని కన్నుతో చూడరా.
So please guys, do like, share and subscribe. So next time video చేయాలి కూడా చెప్పండి. సో ఈ వీడియో ఎట్లుంటుందో చూసి కామెంట్ చేయండి. Thank you. చలో ఫైనల్గా అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో వచ్చేసింది మా బొమ్మ, వచ్చేసింది మా బొమ్మ. సో మేమిద్దరం కలిసి, అట్లే మా తమ్ముడు కూడా వచ్చింది. సో మేమందరం కలిసి టెంపుల్కి అయితే పోతున్నాం. మరి పోయినాక చూస్తే, ఎందుకంటే అక్కడ ఫుల్ అంటే లైక్ రష్ అయితే చాలా ఉంది. ఈరోజు సండే కదా. సో బోనాలు ఏమో చేస్తారు. చెప్పు, మీ వాళ్ళు అందరూ అడుగుతారు ఇన్ని రోజులు ఏడికి పోయినావని.
తర్వాత చెప్తా.
ఆ? <laughs> సో చలో దర్శనం అయిపోయినాక చెప్తాను అంటే చూద్దాం అప్పటిదాకా.
ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, ఎల్లమ్మ మా ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ. మా పిల్ల జల్లను సల్లగా చూడు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ నీకు శ్రీ
సో ఫైనల్గా మేమైతే దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. సో చలో, అడిగేటోళ్ళు చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, ఆరికే ఇన్ని రోజులు ఏడిపోయినావు అని అడిగారు మా వాళ్ళంతా. అంటే
ఏడిపోయినా నీకు తెలియదా?
అదే అడుగుతారు, అందరు అడుగుతారు. సో మేము వచ్చినాం బల్కంపేట టెంపుల్కి. సో ఇన్ని డేస్ ఈమె నాతోనే ఉంది, నేను ఈమెతోనే ఉన్నా కాదని కాదు. సో కాకపోతే నేను కొద్దిగా స్టడీస్ వల్ల నేను కొద్దిగా బయటికి వెళ్ళే వర్క్లో బిజీ ఉండే అంతేగాని. సో అది అయిపోయింది మొత్తం, దేవుని దయతో అది కూడా సక్సెస్ఫుల్ అయిపోయింది. సో చలో హారిక, ఎట్లా ఫీల్ అవుతున్నావు ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మనం అందరం మళ్ళీ ఒకటే వీడియోలో?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హ్యాపీగానా? సో హ్యాపీగా ఫీల్ అవుతుందండి.
సో ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఇది మా ఫస్ట్ వీడియో. చాలా 3 మంత్స్ తర్వాత అనుకుంటా, గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇది మా ఫస్ట్ వీడియో. అందుకే టెంపుల్కి వచ్చినాం అనమాట. సో ఇక్కడ సండే కాబట్టి ఫుల్ రష్ ఉంది, అందుకే ఏం మాట్లాడాలి కూడా అర్థమవుతలే.
సో మనము బల్కంపేట టెంపుల్కి వచ్చినాము.
చాలా రోజు గ్యాప్ ఇచ్చేసిన కదా, మాటలు వస్తలేవు.
సో మేము వచ్చింది బల్కంపేట టెంపుల్కి. సండే కదా, ఇక్కడ బోనాలు అవి ఇవి చేస్తూనే ఉంటారు అనమాట. సో కాళ్ళు అయితే ఎట్లా కాలుతున్నాయి అంటే ఎండ ఘోరంగా మా కాళ్ళు చూసి అయితే ఎర్రగా అట్లన్నమాట. సో చలో ఎనీవే ఈ మా ఫస్ట్ వీడియో ఈ నుంచి మళ్ళీ స్టార్ట్ అయితేనే ఉంటుంది కంటిన్యూగా. సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి వీడియో ఎట్లా ఉందో.
ఎలా సపోర్ట్ చేసిరో మళ్ళీ ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నా, చేస్తారు కూడా. సో చాలా మంది వెయిట్ చేస్తున్నారు మా వీడియోస్ కోసము.
చేస్తారు చేస్తారు. సో వాళ్ళు వెయిట్ చేస్తారు కదా ఎన్ని రోజుల నుంచి. సో వాళ్ళ గురించి నువ్వేం చెప్తావు? సో అది మ్యాటరు.
సారీ వెయిట్ చేయించినందుకు.
సో ఎన్ని డేస్ మేము కూడా వీడియోస్ చేయలేము, సారీ ఫర్ that. ఇప్పటి నుంచి కంటిన్యూ వస్తూనే ఉంటాయి. సో ఇంకా ఇంకా కొత్త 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 వీడియోస్ దానికైతే ట్రై చేస్తూనే ఉంటాము. So anyway thank you so much for your love and support.